భూపాలపల్లి మంజూరు నగర్ నందు వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహిస్తున్న దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు దుర్గామాత అమ్మవారు శ్రీ గాయత్రి అమ్మవారి అవతారమెత్తి భక్తులకు దర్శనమిచ్చారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారికి అభిషేకం అర్చన మరియు చండీ పారాయణం కార్యక్రమాలను నిర్వహించారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆలయ ధర్మకర్తలు గండ్రా వెంకటరమణారెడ్డి జ్యోతి కుటుంబ సమేతంగా ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ओम हिरण्यरेतुरां <laughs> तारं तव मेण्यक्ता राम मात्रस्य वरणं जंताम जंतो लोकोपण्यस्य <laughs> कैसे तो सिन्द्राभिः आभियम पुनामदत्वस्य आरञ्ञावदां व्यासरे तस्माद् जगत् पावदहा प्रदस्तां बोधात् प्रदेयेदास्य बिस्तरणं समोदगार